నుంచి మీరు జూట్ బ్యాగ్స్ కుట్టి ప్రపంచానికి ఎందుకు అందించకూడదు? మీరే కుట్టి మీరే దాన్ని చేపట్టి ఆ బాధ్యత మీరు తీసుకోవాల్సింది అని నేను ప్రజల ముఖంగా, మా స్టూడియో ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఆ బాధ్యత మీరే చేపడితే ఎలా ఉంటుందంటారు?
అవునమ్మా, చేపట్టొచ్చు. అయితే దానికి కూడా ఎక్స్‌పెండేషన్ అంటే డబ్బు లేనిదే ఏ పని అవ్వదు. మనం చేసేది నా టీము వర్కు, నా టీమ్‌తో కలిసి నేను చేస్తున్నా. నా టీమ్ నాకు స ఎప్పుడైనా సరే ఆహ్, గత జరిగిన రోజుల్లో గానీ, ఇప్పుడు జరుగుతున్న రోజుల్లో గానీ నాకు టీమ్ చాలా సపోర్ట్ చేస్తుందండి. టీమ్ వర్క్ లేనిదే ఏ పని చేయలేము. ఆ టీమ్ వర్కు మాకు చాలా బావుంది. అయితే ఆహ్, డబ్బులు పెట్టి మనం మిషన్‌లు కొని, కుట్టించి, సంచులు పంచాలి అన్నంత ఇదైతే లేదు. చూద్దాం ఫ్యూచర్‌లో మా మా టీమ్‌లో కూడా ఆలోచిస్తున్నారు. అది ఏదన్నా చెయ్యాలనంటే మనం అంటే మనం పంచటం కాకుండా తక్కువ రేటుకి మనం రైతు బజార్‌లో గాని, ఎక్కడ గాని సప్లై చేసేది అది చెయ్యాలని అనుకుంటున్నాం.
మీరే సప్లై చేయొచ్చు కదా!
అలాగే మనకి ప్రభుత్వాలు కూడా సహాయ సహకారాలు అందించాలమ్మా. ఇప్పటివరకు మేము ఎన్ని చేసినా మాకెవ్వరు ప్రభుత్వాల నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందలేదు. ఆహ్, అయినా మా మేము ఏదైతే అనుకున్నామో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఈ ఎన్జిఓలు, ఈ చారిటీలు అంటారు కదమ్మా, వాళ్ళని ఒకసారి సంప్రదించి ఈ ముఖంగా అందరికీ తెలియచెప్పేది ఏంటంటే, ఈ ఎన్జిఓలు కానీ వీరు కానీ అమ్మ యొక్క సేవలు అది గుర్తించి మీరు ముందుకు వస్తే తలా పువ్వు కలిపితే ఒక దండ దేవుడికి ఎలాగైతే మాలవుతుందో అలాగే ఒక్కొక్క చెయ్యి అమ్మంతటా అమ్మ అడగడం కాకుండా మీ అంతటా మీరు ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు స్పందించి, ఇది మీ సమస్యో నా సమస్యో అమ్మ సమస్యో కాదు, ఇది ప్రపంచానికి సంబంధించిన సమస్య, మన తర్వాతి తరం కూడా మనలాగే బతకాలి కాబట్టి వారికి ప్లాస్టిక్ నిషేధించబడిన అంటే ప్లాస్టిక్ రహిత భూమిని వాళ్ళకి అందించాలంటే మీరు కూడా ఒక తల ఒక చెయ్యి వేయండి, ఇందులో తప్పేమీ లేదు. నాలుగు మాలలు పూలు కలిపితే ఒక మాలలాగా ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు స్పందించి Jeevanadi Foundation కి మీ యొక్క సాయాన్ని అందిస్తారని కోరుకుంటూ నమస్తే.